శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాస విజయం,అధ్యాయం 43. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మధ్వాచార్యుల శిష్యునికి జ్ఞానబోధ. శ్రీ నిత్యానందుల వారు సత్సంగ సమావేశ స్థలమునకు చేరుకోగానే శ్రద్ధాళువైన విద్యాసాగరుడు లేచి చేతులు జోడించి నమస్కరించి, స్వామి, మీ అనుగ్రహము, శ్రీ సమర్థ రామదాసుల వారి అనుగ్రహము మాపై ఉన్నందున అఖండమైన వారి లీలలను శ్రవణం చేసే మహాభాగ్యం మాకు కలిగింది. భగవత్తత్వము అవగతం కావాలంటే మహాత్ముల తత్వం తెలుసుకొనుట ద్వారానే సంభవిస్తుందని అనిపిస్తున్నది. గురుదేవ, శ్రీ సమర్థుల లీలామృతాన్ని మాకు పంచి మమ్ము ధన్యుల చేయండని ప్రార్థనాపూర్వకంగా వేడుకొన్నాడు. శ్రీ నిత్యానందుల వారు సంతుష్ట మనస్కులై, నాయనా, శ్రీ సమర్థుల వారి అనుగ్రహంతో మాత్రమే మనం వారి లీలలను చెప్పుకోగలుగుచున్నాము. సావధాన చిత్తుడవై శ్రవణం చేయుమని చెప్పి ఇట్లనెను: విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు నిర్దిష్టమైన సాధనా సంపత్తి కలిగి పరమాత్మతత్వమునకు ప్రతిబింబము అనదగిన వారు. అందరికీ స్వచ్ఛమైన అంతఃకరణ కలిగి ఉండాలని ప్రబోధించారు. వారి బోధలన్నీ ఒకచోట చేర్చి శిష్యశ్రేష్ఠుడైన కళ్యాణ్ స్వామి దానికే దాసబోధ అని నామకరణం చేశారు. ఆ గ్రంథం సకల వేదసారం, సకల జనులకు ఆమోదము, ఆచరణ యోగ్యమైనది. అందరికీ నిత్యపారాయణ గ్రంథంగా రూపొందింది. శ్రీ సమర్థులు ఏ కార్యమునైనా లోక కళ్యాణ కారణముగానే సంకల్పించేవారు. చాటును ఒక పద్ధతి, ఎదుట ఒక పద్ధతి ఆచరించువారు కారు. చేయునదొకటి, చెప్పునది వేరొకటి కలిగిన వారు కొందరుంటారు. అటువంటి వారు శ్రీ సమర్థుల చేత చక్కగా సంస్కరించబడినారు. ఇప్పుడు అటువంటి సంఘటనయే వివరించెదను. సావధానుడై ఆలకించుము. ఆలకించుటే కాదు, జీవితంలో ఆచరించుట చాలా ముఖ్యం. వారి లీలలను, సంస్కరణలను చెప్పుకోగలగడం మన పూర్వజన్మ సుకృతమే. దక్షిణ కర్ణాటకలోని ఉడిపి సంస్థానంలో మధ్వాచార్యులని ఒక గొప్ప సాధువుగారుండేవారు. ఆయనకు అనేక పట్టణాలలోనూ పల్లెల్లోనూ అనేక పీఠాలు ఏర్పడి ఉన్నవి. ఆయా పీఠాల నిర్వాహకులందరూ ఆయన్ను మహాగురువుగా గౌరవించి వారి చేత బోధలు చెప్పించుకునేవారు. వారికి కర్ణాకర్ణిగా శ్రీ సమర్థ రామదాసు గారి చమత్కారముల గురించి, శిష్యరక్షణ దక్షత గురించి, వారి భక్తి చైతన్య ప్రవాహం మహారాష్ట్రమంతటినీ పునీతం చేస్తూ ఉన్నదని తెలియవచ్చింది. అంతేగాక శ్రీ సమర్థ రామదాసు గారు సాక్షాత్ హనుమంతుని అవతారమేనని కొనియాడబడుచున్నారని కూడా తెలియవచ్చింది. ఈ విషయాలు సత్యమా లేక కల్పించి వారి శిష్యులు ప్రచారం చేయుచున్నారా తెలుసుకోవాలని మధ్వాచార్యులు సంకల్పించారు. ఎందుకంటే మహాత్ములే మహాత్ములను గుర్తించగలరు. అట్లు గుర్తించబడినప్పుడు ఇరువురి యందు గల జ్ఞానాగ్ని మరింత ప్రజ్వరిల్లి జగత్ కళ్యాణానికి పనికొస్తుంది. ఈ విషయాలు ఎంతో సున్నితమైనవి. కావున మంచి ప్రవర్తన కలిగిన శిష్యుని ఈ పనికి నియమించాలని నిర్ధారించి ఒకతనిని పిలిచి శ్రీ సమర్థుల వారికి ఒక లేఖ వ్రాసి అతని చేతికిచ్చినారు. ఈ విధంగా అతనితో సందేశం పంపుచూ ఒక మాట చెప్పారు. నీవు శ్రీ సమర్థుల వారి ప్రవర్తనను, వారి శిష్యుల ప్రవర్తనను జాగ్రత్తగా కనిపెట్టు.
సత్ప్రవర్తన కలిగి ఉన్నారా లేదా నాకు తెలియజేయి. నీకు కావలసిన సంభారములన్నీ తీసుకెళ్ళు. దారిలో జాగ్రత్తగా వంట చేసుకుని తింటూ వెళ్ళమని చెప్పారు. సరేనని గురువాజ్ఞను తలదాల్చి ఆ లేఖ తీసుకుని బయలుదేరాడా శిష్యుడు. దాదాపు చాఫళ్కు దగ్గర దాకా వచ్చాడు. కానీ ఇంకా ఒక్కరోజు ప్రయాణంతో అక్కడకు చేరగలడని తెలుసుకున్నాడు. ఆ ఊరి వెలుపలగా ఒక చిన్న నది ప్రవహిస్తున్నది. అదే నదీ తీరంలోనే కొన్ని మైళ్ళు నడిస్తే చాఫళ్లకు చేరుకొనగలడని అక్కడి వారిని అడిగి తెలుసుకున్నాడు. తన వద్ద ఒక రోజుకు సరిపడే సంభారాలు ఉన్నవి. ఆ నదిలో స్నానం చేశాడు. ఆ తీరంలోనే అనుష్ఠానం చేసుకున్నాడు. చెట్లకున్న ఎండుపుల్లలు ఏరి తెచ్చి అక్కడే మడిగా వంట చేసుకున్నాడు. తర్వాత కొంచెం సేపు భగవద్ధ్యానం చేసుకున్నాడు. అన్నం ఆకులో వడ్డించుకుని దానినే భగవదర్పితం చేశాడు. ఇక భోజనం చేద్దామనుకునే లోపు చేయి తగిలి చెంబులోని నీరంతా క్రింద పోయింది. చెంబు తీసుకుని నదిలోకి పోయి నీరు నింపుకొని తెస్తూ తలెత్తి చూసేసరికి ఆ విస్తరి వద్ద ఒక కుక్క నిలబడి ఉంది. విస్తరిలోని అన్నం వాసన చూసింది. మూతి కూడా పెట్టిందనిపిస్తున్నది. ఛీ ఛీ అని అరిచాడు. దగ్గరికొచ్చే లోపుగా ఆ కుక్క దూరంగా పోయింది. హతవిధి, ఇప్పుడేమి చేయాలి? నిన్న మధ్యాహ్నం చేసిన భోజనం ఇప్పుడేమో ఈ కుక్క అన్నాన్ని ముట్టింది. ఊరిలోకి పోయి బియ్యము పప్పు తెచ్చుకొని వండుకునే ఓపిక లేదు. ఆకలి వేధిస్తున్నది, నీరసం కూడా వస్తున్నది. సందిగ్ధంలో పడ్డాడు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో శాస్త్రం ఏమి చేయాలని చెప్పిందోనని కొంత యోచించాడు. ప్రయాణ సమయంలోనూ అడవుల్లోనూ కొన్ని నియమాలు సడలించుకోవాలని స్ఫురణకు వచ్చింది. అంతేగాక తులసి తీర్థంతోనూ నారాయణ నామస్మరణంతోనూ ఏ వస్తువైనా పవిత్రీకరించబడుతుందని జ్ఞప్తికి వచ్చింది. చుట్టూ కలిగి చూశాడు. ఆ సమయంలో ఎవ్వరూ అక్కడ లేరు. అది కూడా తన మంచికే. ఎవరైనా చూస్తే విమర్శిస్తారు. ఎవరూ చూడలేదనుకుని కొంత ధైర్యం తెచ్చుకున్నాడు. ఇంకెందుకు ఆలస్యమని తులసి తీర్థంతోనూ నారాయణ నామస్మరణంతోనూ ఆ అన్నాన్ని పవిత్రీకరించాడు. గబగబా అరగించేశాడు. మర్నాటి మధ్యాహ్నానికి చాఫళ్లకు చేరి మఠానికి వచ్చి శ్రీ సమర్థుల వారిని దర్శించుకున్నాడు. తమ గురువుగారిచ్చిన లేఖను ఆయనకు సమర్పించాడు. ఆ లేఖనందుకుని అది ఉడిపి పీఠం నుండి వచ్చిందని చెప్పగానే శ్రీ సమర్థుల వారు ఆ గురువుగారి పేరున శిష్యునికి నమస్కరించారు. చాలా సంతోషపడినారు. ఆ లేఖలో శ్రీ సమర్థుల వారికి నారాయణ నామస్మరణంతో నమస్కారములు చేస్తూ తమ జగదోద్ధరణ కార్యక్రమములు కర్ణాకర్ణిగా మేము విన్నాము. అనుకూల సమయంలో తమరిని ప్రత్యక్షంగా కలవాలని కోరుచున్నాము అని వ్రాయబడి ఉంది. ఆ విషయం చదువుకొని మరొక్కసారి ఆ లేఖకు నమస్కారం చేశారు. తర్వాత ఆ లేఖను తెచ్చిన శిష్యునితో, అయ్యా, తమరు నదికి పోయి స్నాన సంధ్యాదులు నిర్వర్తించుకొని రండి. ఈలోపుగా నైవేద్యం సిద్ధం చేస్తాము. చాలా అలసిపోయి వచ్చారు, చక్కగా భుజించి విశ్రాంతి తీసుకుందురు గాని అన్నారు. ఆ శిష్యుడు వెంటనే కోపంతో, ఏమిటి మా సాంప్రదాయం అంటే ఏమిటనుకున్నారు? మేము ఎవరి చేతి భోజనము స్వీకరించము. మేము సప్తస్వర్ణ ముద్రాంకితులము. ఆ సంగతి మీకు తెలియకపోవచ్చునన్నాడు. శ్రీ సమర్థుల వారు, ఓహో అలాగా, మేము పొరబడినాము. తమరికి కావలసిన సంభారములు సమకూర్చెదము. స్వయం పాకం చేసుకుని భుజించండి, మాకేమీ అభ్యంతరం లేదు అన్నారు.
ఆ శిష్యుడప్పుడు తన మనసులో ఈయన వ్యవహారమంతా కనిపెట్టి, నేను మా గురుదేవులకు నివేదిక ఇవ్వాలి, ఈ చర్యలన్నీ బాగా గమనించాలనుకున్నాడు. నదికి పోయి స్నానం చేసి స్వయంగా నీరు తెచ్చుకుని వంట చేసుకున్నాడు. ఇంతలో శ్రీ సమర్థుల వారు శ్రీరాముల వారికి నైవేద్య సమర్పణ చేశారు. గురువుగారు శిష్యులు కూడా అతిథి భోజనం చేసే వరకు తాము చెయ్యరాదని అలాగే ఉన్నారు. మధ్వాచార్యుల శిష్యుడు కూడా ఆకులో భోజనం వడ్డించుకున్నాడు. శ్రీ సమర్థుల వారు స్వయంగా ఆయనకు నేయి వడ్డించారు. అతిథులు శ్రీహరి స్వరూపులు, ఇక స్వీకరించండి అన్నారు. అంతే, ఆ అతిథి అగ్గి మీద గుగ్గిలంలాగా కోపోద్దీపితుడైనాడు. ఏమయ్యా, నేనింత మడిగా వంట చేసుకుని భోజనం చెయ్యబోతుండగా ఈ విధంగా ఈ ఆహారాన్ని అపవిత్రం చేస్తావా? నెయ్యి నిన్నెవడెయ్యమన్నాడు? ఆ గిన్నె ఇక్కడ పెడితే నేను వేసుకునేవాడిని కదా. నీకిప్పుడు ఒక సజ్జనుడిని పస్తుపెట్టిన పాపం చుట్టుకుంటుంది. ముందే చెప్పాను మాకెవ్వరు ముట్టినా పనికిరాదని, అయినా నా నియమాన్ని భంగం చేశారు అంటూ చిందులు శివాలు తొక్కుతున్నాడు. శ్రీ సమర్థుల వారిని తోలనాడి మాట్లాడుచుంటే శిష్యులైన కళ్యాణ్, ఉద్ధవ్ ఇతరులంతా గమనిస్తూ ఉన్నారు. గురువాజ్ఞ లేనిదే అతనినేమీ అనే వీలు లేదు. లేకుంటే కళ్యాణ్ ఎడమ చేత్తో ఎత్తి ఏట్లో వేసేవాడే. అంతలో శ్రీ సమర్థులు క్రింద చతికిలబడి, ఓ శ్రీరామ, నాకెందుకయ్యా ఇంత అపవిత్ర శరీరాన్నిచ్చావు? ఎందుకింత పనికిరాని జన్మనిచ్చావు? కుక్క ముట్టుకున్న అన్నాన్ని పవిత్రం చేసేందుకైనా శాస్త్రం ఉంది. అంతకంటే నాది చండాలపు జన్మ. నేను నెయ్యి వడ్డిస్తే దాన్ని పరిహరించేందుకు మార్గం మంత్రం ఏమీ లేవా? శ్రీరామ, అయ్యో నాకు ఈ బ్రాహ్మణుడిని పస్తుంచిన పాపం తప్పదా అంటూ ప్రార్థిస్తుంటే శిష్యులు కోపము ఆశ్చర్యములతో, ఏమిటి గురుదేవా, కుక్కేమిటి, పవిత్రీకరణ ఏమిటి, కాస్త అర్థమయ్యేటట్లు చెప్పండి అంటున్నారు. ఆ అతిథి కలవరపడ్డాడు. శ్రీ సమర్థులు, ఈయన ఆ ప్రక్క ఊరిలో వంట చేసుకుని భుజించబోతుంటే కుక్క వచ్చి అన్నాన్ని ముట్టుకుందిలే అంతే అన్నారు. వెంటనే ఆ మధ్వ శిష్యుడు, ఏమిటి, ఆ సమయంలో అక్కడ ఎవరూ లేరుగా, నీకెవరు చెప్పారు అన్నాడు. ఇక సమర్థుల శిష్యులంతా ఒక్కసారిగా అతన్ని చుట్టుముట్టి, ఏమయ్యా, శ్రీ సమర్థులంటే ఏమని నీ ఉద్దేశం? ఇప్పటిదాకా నీ ఇష్టానికి మాట్లాడావు. మా గురువుగారికి ఏ విషయమైనా ఒకరు చెప్పక్కర్లేదు, సర్వము విదితమే. ఈ సంగతి నీకు తెలియదేమో అని తలా ఒక మాట అనేసరికి అతను, అయ్యా నన్ను మన్నించండి, బుద్ధి తక్కువై తమరిని తోలనాడి మాట్లాడాను, నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించి శ్రీ సమర్థుల పాదాలపై పడినాడు. గురుదేవులను శరణుగోరిన వారిని ఎవ్వరూ ఏమీ అనరాదని సూచనగా శ్రీ సమర్థులు చేతితోనే సైగ చేసి అందరి నోర్లు మూయించారు. పాదాలు పట్టిన మధ్వ శిష్యుని భుజాలు పట్టి లేపి, శ్రీరాముల సామర్థ్యమే గాని నాదేమీ లేదని మీ గురువుగారితో చెప్పండి. ప్రస్తుతం 2 రోజులు మా ఆతిథ్యంలో మీరుండండి. బడలిక తీరిన తర్వాత ప్రయాణం చేయవచ్చునని ఆదేశించారు. తమరి ఆదేశాలు మాకు శిరోధార్యమంటూ అతడు ఆ ప్రసాదమును భక్తితో ఆస్వాదించి స్వీకరించాడు. శ్రీ సమర్థులకు కృతజ్ఞతలు తెలుపుకొని తాను కుక్క ముట్టుకొన్న అన్నం తిన్న దోషాన్ని ఈ రకంగా దూరీకరించి తనను పవిత్రుడిగా చేసినారన్న సత్యాన్ని గ్రహించానని చెప్పాడు.
అక్కడ ఉన్న శ్రీ సమర్థుల శిష్యగణమును తన సోదరులుగా భావిస్తానన్నాడు. యథార్థంగా తమ గురువుకే శ్రీ సమర్థుల వారి పట్ల కొంత సందేహం కలిగిందని చెప్పి వారి ప్రవర్తనను, సాంప్రదాయమును, సంస్కరణలను అధ్యయనం చేసి నివేదిక ఇమ్మని తనను పంపారని చెప్పాడు. ఈ సంఘటనతో తన పని సులువైందని, తమ గురువుగారికి ఈ విషయాన్నే చెప్పేదనని చెప్పి 2 రోజుల తర్వాత బయలుదేరగా శ్రీ సమర్థుల వారు తమ సంచారంలో ఈసారి తప్పక ఉడిపిలో వారిని దర్శిస్తామని ఎంతో వినయంగా ఒక లేఖ వ్రాసి అతని చేతికిచ్చారు. అంతేగాక అతనికి దారిబత్తం ఇప్పించి కొంత ధనం కూడా ఇచ్చి పంపించారు. అతడు పోయి శ్రీ సమర్థులు సాక్షాత్తుగా హనుమదవతారమేనని గురువుకు వివరించాడు. విద్యాసాగర, చూచావా శ్రీ సమర్థుల వారి సమయస్ఫూర్తి మరియు వ్యక్తులను సంస్కరించే విధానం. ఒక విధంగా వ్యక్తులలోని దుష్టభావనలను నిర్మూలించుట, సద్భావములను సదాచారమును ప్రబోధించుటలో వారిది ప్రత్యేకమైన బాట. వాక్కులతో ఎవరినీ నొప్పించరు, బాధించరు. ఎవరి తప్పు వారు తెలుసుకునేలాగా చేసి సన్మార్గం చూపిస్తారు అని చెప్పి జయ జయ రఘువీర సమర్థ అని నామస్మరణ చెయ్యగా అందరూ జయం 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 అని పలికారు. మౌని బువా శిష్యులు శ్రీ నిత్యానందుల వారు శ్రీ సమర్థుల యొక్క లీలలను వివరింపసాగిరి. విద్యాసాగర, భగవదనుగ్రహమును మించిన సామర్థ్యము, శక్తి వేరుగా ఎక్కడుంది? భగవత్శక్తి మహాత్ముల ద్వారా మాత్రమే వ్యక్తమవుతుంది. అది సత్కార్యాని కొరకే. ఇది మహాత్ములకే విదితం. ఒకసారి పాట్గామ్ అనే గ్రామంలో ఉంటుండే మౌనీబువా అనే మహాత్ముని శిష్యులకు శ్రీ సమర్థుల లీలలు విని నమ్మబుద్ధి కాలేదు. సజ్జనగడలో వారుంటారని విని వారిని దర్శించాలని, వారి చమత్కారాలు చూడాలని, వాటిలోని నిజానిజాలు తెలుసుకోవాలని కుతూహలం కలిగి గురువుగారైన మౌనీబువా గారిని అనుమతి కోరారు. ఆయన అనుమతించకపోగా, ఓరి పిచ్చివాళ్లలారా, ఆయన ఎవరనుకున్నారు? సాక్షాత్తు హనుమంతుని అవతారం. మీరు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తే ఆంజనేయ స్వామి వారి శక్తినే శంకించిన దోషం పాపం చుట్టుకుంటుంది. మీ సాధనలన్నీ బూడిదలో పోసిన పన్నీరు వలె వృధా అయిపోతాయి అని మందలించారు. అప్పటికి వారంతా మాట్లాడకు ఊరుకొన్నారు. తర్వాత ఆషాఢశుద్ధ ఏకాదశి పర్వదినోత్సవానికి పండరీపుర క్షేత్రానికి వెళ్లేందులకై మౌనీబువా గారిని అనుమతి కోరి ప్రార్థించగా వారు సరేనన్నారు. తిరిగి అందరూ క్షేమంగా వక్రమార్గాలలో నడవక జాగ్రత్తగా వచ్చి చేరుకోండి అని కూడా ఆశీర్వదించి పంపారు. ఆ శిష్యులంతా బయలుదేరి పండరీనాథుడైన పాండురంగ విఠలుని నామ సంకీర్తనలు చేస్తూ దారిన నడుస్తూ ఏ గ్రామంలో ఎవరు భిక్ష పెట్టినా స్వీకరిస్తూ పరమభక్తితో పండరీ క్షేత్రమునకు చేరుకున్నారు. 3 రోజులు ముందు నుండియే పండరీపురం భక్తజన సందోహంతో నిండి కోలాహలంగా సంకీర్తన బృందాల సందడితో కళకళలాడుచున్నది. ఎవ్వరి నోటనైనా హరినామ సంకీర్తనమే.
చంద్రభాగా నదీ తీరమంతా జనసందోహంతో నిండిపోయింది. అన్నదాన కేంద్రాలు, త్రాగునీటి కేంద్రాలు, అడుగడుగునా స్వామి పేరిట ప్రసాద వితరణలు, చిత్ర విచిత్ర వస్తు విక్రయ దుకాణాలు, మిఠాయి అంగళ్ళు, జాతర ఎంతో వైభవంగా జరిగింది. నిత్యకృత్యాల అనంతరం అందరూ దైవదర్శనం చేసుకున్నట్టుతో ప్రతిరోజు ఆ పుణ్యప్రదమైన వాతావరణంలో అందరి అంతరంగాలు పులకించిపోయేవి. సాక్షాత్తుగా వైకుంఠధామం అందున్నట్లు అందరూ ఆనందించేవారు. సాంసారిక విషయాలు అక్కడ ఏమాత్రం గుర్తుకురావు. ఆ విధమైన ఆనందానుభూతిని పొంది మౌనీబువా శిష్యులు ఉత్సవాల అనంతరం తిరుగు ప్రయాణమైనారు. వారంతా దారిలో మాహులి సంగమంలో ఆగి స్నాన సంధ్యాదులు చేసుకున్నారు. తర్వాత వారిలో కొందరు అక్కడున్న వారిని విచారించి ఇక్కడి నుండి సజ్జనగడ దగ్గరలోనే ఉందని తెలుసుకున్నారు. అందరూ కలిసి గురువుగారు మళ్ళీ మళ్ళీ అనుమతించరు కాబట్టి ఇప్పుడే మనం సజ్జనగడకు పోయి శ్రీ సమర్థులను కూడా దర్శించుకునుట శ్రేయస్కరం. ఏదైనా చమత్కారములు కూడా జరిగినచో మనం ఇంకా అదృష్టవంతులమని ఆలోచనలు చేయసాగారు. పాట్గాం పోతే గురువుగారి అనుమతి మనకు ఉండదు అనుకున్నారు. అకస్మాత్తుగా సజ్జనగడలో శ్రీ సమర్థుల వారు కళ్యాణ్ స్వామితో ఇలాగన్నారు. కళ్యాణ్, మనం ఇప్పుడు మాహుళి సంగమంలో స్నానం చెయ్యాలి అన్నారు. సరే గురుదేవా అంటూనే ఒక సంచిలో పేలపిండి తీసుకుని కమండలం తీసుకుని తయారైనాడు. వారిరువురు క్షణకాలంలో మాహుళి సంగమ తీర్థంలో ప్రత్యక్షమైనారు. మౌనీబువా గారి శిష్యులు ఇంకా అక్కడే ఉన్నారు. కానీ వీరే శ్రీ సమర్థ రామదాసు గారని వారికి తెలియదు. వస్తూనే గురు శిష్యులిరువురు నీటిలోకి దిగి స్నానం చేస్తున్నారు. చేస్తూనే గురువు శిష్యునితో, నాకు చాలా ఆకలిగా ఉన్నదప్ప, తినడానికి ఏమైనా పెట్టు త్వరగా, ఒరే నా ప్రాణం నిలబెట్టరా అంటున్నారు. మౌనీబువా శిష్యులు ఈ మాటలు విని, ఆహా, ఏం గురువు ఏం శిష్యుడు, స్నానం చేసి పైకి రాకుండానే ఆకలట, నీళ్లలోనే ఉండి ఆహారం స్వీకరిస్తాడట అనుకుంటున్నారు. ఇంతలో వస్తున్నా గురువుగారు అంటూ కళ్యాణ్ పేలపిండి తీసుకుని నీళ్లలోకి దిగాడు. నడుములోతు నీళ్లల్లో గురువు నిలబడి ఉండగా శిష్యుడు పిండి అందించాడు. ఆయన గుప్పెడు తీసుకుని తింటూ, ఒరే గొంతు పట్టేసిందిరా అంటున్నారు. శిష్యుడు కమండలం తీసుకుపోయి నీరందించాడు. తలపైన జటలు, కాషాయ వస్త్రాలు, కానీ చేష్టలు మాత్రం ఇలాగున్నాయేమిటో అని మౌనీబువా శిష్యులు విమర్శిస్తున్నారు. ఇంతలో ఆ గురువుగారు, శిష్య కొన్ని ఆవు పాలు తీసుకునిరా, నాకు గొంతు పట్టేసిందిరా అని కేకలు పెడుతున్నారు. కళ్యాణ్ అటు ఇటు చూస్తున్నాడు. అంతలో ఎక్కడి నుండో ఒక ఆవు వేగంగా పరిగెత్తుతూ వచ్చి అక్కడ ఒక రాయి పైన కాలేసి పట్టుదప్పి పక్కన ఉన్న పెద్ద గుంతలో పడింది. దాని వెనకాలే ఒక స్త్రీ పరుగెత్తుతూ వచ్చి రొప్పుతూ ఏడవసాగింది. మౌనీబువా శిష్యులేగాక చాలామంది పౌరులు పరుగెత్తి వచ్చారు. ఆ గుంతలో పడిన ఆవు చనిపోయినట్లు తేల్చారు. ఆ స్త్రీతో కొందరు పౌరులు, ఏమమ్మా మీ ఆవు అసలే పొగరబోతుంది, దాన్నెందుకు వదిలిపెట్టావు అని అడిగారు. ఆమె, నిజమేనయ్యా, నా భర్త గ్రామాంతరం పోతూ దాన్ని వదలవద్దనే చెప్పారు. 3 రోజులు కట్టేసి ఉంచాను. ఈరోజు అది తెంచుకొని పరిగెత్తి వచ్చింది. నా కర్మ ఇట్లా కాలింది. ఇప్పుడు ఆయన వస్తే ఏమి సమాధానం చెప్పాలని ఏడ్చేదా, ఆవు చనిపోయిందనే ఏడ్చేదా అంటూ కూర్చుని ఏడుస్తుంది. ఆ వచ్చిన వారంతా పోగై చూస్తుండగా, గురుదేవా ఇప్పుడే ఆవు పాలు తెస్తా ఉండండి అంటూ కళ్యాణ్ కమండలం తీసుకుని ఆ గొంతులోకి దిగుతున్నాడు.
జనం ఆశ్చర్యంగా చూస్తుంటే, ఏమిటి ఆవు చచ్చి నేనేడుస్తుంటే నీవు ఆవు పాలు పిండుతావా అని ఆ స్త్రీ నవ్వు ఆపుకోలేక నవ్వింది. కళ్యాణ్ ఇదేమీ వినిపించుకోకుండా ఆ ఆవు శవం వద్దకు చేరాడు. ఇక్కడున్న వారిలో కొందరు శ్రీ సమర్థ మహారాజు వారిని గుర్తించారు. ఇంకేమీ శ్రీ సమర్థుల వారి ఆజ్ఞ కదమ్మా, నీ ఆవు బ్రతుకుతుందిలే అంటూ ఉన్నారు. ఈయనే శివాజీ గారి గురువు అని ఒకరన్నారు. ఆశ్చర్యపోయినారు మౌనీబువా శిష్యులు. అంతలో కళ్యాణ్ ఆ ఆవు శవం పైన చేయుంచి, అమ్మా గాయత్రీమాత, శ్రీ సమర్థుల వారి ఆజ్ఞ అయ్యింది, లేచి కొంచెం పాలివ్వమ్మా అంటూ ప్రార్థించాడు. చక్కగా ఆవు లేచి తోక ఇదిలించుకొని నిలబడింది. కమండలం నిండా పాలు పిండుకొని త్వర త్వరగా నడుములోతు నీళ్లలో ఉన్న గురువుగారికి అందించాడు. వారు చక్కగా ఆ పాలను త్రాగిన తర్వాత పైకొచ్చారు. ఆ బ్రాహ్మణ స్త్రీ వచ్చి శ్రీ సమర్థుల పాదాలపై పడి, స్వామి, చనిపోయిన ఆవును బ్రతికించారు. ఇది పొగరుబోతు ఆవు, నాకు చెప్పిన మాట వినదు. దీనిని మా ఇంటి వరకు చేర్చే బాధ్యత మీ శిష్యునికి చెప్పండి అని ప్రాధేయపడింది. అప్పుడు ఆ ఆవు వెన్నుపైన చేయి నుంచి శ్రీ సమర్థులు ఇలా ప్రార్థించారు. అమ్మా, నీవు కామధేనువు సంతతివి. నీ యజమాని సద్బ్రాహ్మణుడు. చిలిపి చేష్టలు చెయ్యక బుద్ధిగా వారికి సేవ చెయ్యి, నీ జన్మ తరిస్తుంది అని హితోపదేశం చేసి, ఈ ఆవు ఇంకెప్పుడూ తొంటరిగా ఉండదు, సాధువుగానే ఉంటుంది. నీవు నడుస్తుంటే నీ వెంటనే వస్తుంది, వెళ్ళు అని వాక్కిచ్చారు. అక్కడ ఉన్న వారంతా జై జయధ్వానాలు చేశారు. మౌనిబువా శిష్యులు ఆనందాశ్చర్యాలతో తన్మయులై తమ చిరకాల కోరిక ఇక్కడే నెరవేరిందని, తామిక సజ్జనగడ వరకు పోనక్కర్లేదని చెప్పుకొని వారి మనోగతాన్ని స్వామికి చెప్పారు. శ్రీ సమర్థులకు అందరూ నమస్కరించగా వారు, నా దగ్గరేమి చమత్కారం ఉన్నది, నేను ఒక పిచ్చివాడినని మౌనిబువాకు తెలుసును, అందుకే మేము వద్దన్నారు. వారు నేను అను భేదం మాకు లేదు, మీ అందుండవచ్చునన్నారు. అందరూ సజ్జనగడకొచ్చి 4 రోజులు ఉండిపోమ్మని ఆహ్వానించారు. గురువుల ఆజ్ఞ అని అందరూ సజ్జనగడ చేరి సత్సంగ సభల్లో పాల్గొని ఆనందాన్ని పొందారు. చివరికి వారిని సాగనంపు సమయంలో మౌనిబువా గారికి మీ నారాయణ వందనములు చేశారని తెలపండి అని సందేశాన్ని ఇచ్చారు. శిష్యులంతా పాట్గాం చేరి మౌనిబువాకు సకలము నివేదించగా మౌనిబువా గారు బాగా అయ్యిందిగా దర్శనం అని పక్కపకా నవ్వారు. విద్యాసాగర, మహాత్ములను పరీక్షించాలనుకోవడం హనుమంతుని ముందర కుప్పిగొంతులు వంటివే అని చెప్పి జయ జయ రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామాయని జయ జయనాదములు చేశారు. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని 43వ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.